హలో హాయ్ నమస్తే మేంకి భూపాలపల్లిజిల్లాలోని మల్హార్ మండలం కావచ్చు, కటారం మండలం కావచ్చు, మహాదేవ్పూర్ మండలం కావచ్చు, ఈ రూట్లలో ఒక రోజుకి వెయ్యికి పైగా టిప్పర్లు తిరగడం వల్ల చాలా మంది ప్రాణాలు కోల్పోతున్నారు. ఏ అధికారులకు మొరిపెట్టుకున్నా అధికారులు కానీ రాజకీయ నాయకులు కానీ పట్టించుకోవడం లేదు. అక్కడ ఉన్న ప్రజలు బయటికి రావాలంటే ప్రాణాలను అరిచేతిలో పెట్టుకొని రావాల్సిన దుస్థితి ఉన్నది అక్కడ. అయినా కూడా ఏ అధికారులు కానీ పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉండడం జరిగింది. అక్కడ మన బీఆర్ఎస్ పార్టీ మన పుట్టమధును చూసినాం, కాంగ్రెస్ పార్టీ దుద్దిల్ల శ్రీధర్ బాబును చూసినాం. ఏ పార్టీకి మొరబెట్టుకున్నా, ఏ రాజకీయ నాయకునికి మొరబెట్టుకున్నా అది ఇసుక దందా అని ఆగడం లేదు. మేము అధికారం అధికారంలోకి రాగానే ఇసుక రెండు రోజులకే టిప్పర్లని బంద్ చేస్తామని అనడం జరిగింది. కానీ అది మాటల మాటల వరకే పరిమితమైంది తప్ప.